ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఇరవై ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు. ఈ ల్యాండ్లో వచ్చేలోపు కరెంటు ఉన్నది, బోరు అయితే లేదండి. నేల వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్ ఉన్నది. ఇరవై ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు. అడ్వాన్స్ బుకింగ్ కొరకు సంప్రదించండి. మీరు ఈ ల్యాండ్ కొనాలి అని మీరు అనుకుంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. ఈ ల్యాండ్ చెలుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో ఉన్నది ఈ ల్యాండ్. మీరు ఈ ల్యాండ్ కొనాలంటే మీరు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. ఈ ల్యాండ్ చెలుపు టోటల్ మొత్తం ఇరవై ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు. ఈ ల్యాండ్లో ప్రజెంట్ వచ్చేలోపు జామా ఏసీ ఉన్నది. మట్టి రోడ్డు కలిగి ఉన్న ఈ ల్యాండు. ఈ ల్యాండ్లో బోరు అయితే లేదు, కరెంటు ఉన్నది. జామా ఏసీ వచ్చేలోపు ఈ ల్యాండ్లో నాలుగు ఐదు సంవత్సరాలు అవు అవుతున్నది. నేల చెలుపు full red soil. Andhra Pradesh, Telangana, Karnataka ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. మీరు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. Please subscribe now. పైన నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చున్నాను, double eight nine double seven zero two zero six one. మీరు ఈ నెంబర్కి ఫోన్ చేసి అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవలెను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ properties, all properties purchase and sale. Please subscribe now.